Hi అందరికీ, welcome back to our channel. ఇవాళ మనం చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే గోబీ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్తో, రెస్టారెంట్ లుక్తో. ముందుగా గోబీని చిన్న చిన్న ఫ్లోరెట్లా కట్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి కావాల్సిన వెజిటేబుల్స్ని చూసేయండి. ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కకి ఉంచండి. ఫస్ట్ ప్యాన్లో వాటర్ బాయిల్ చేసుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఆల్రెడీ కడిగి పెట్టుకున్న గోబీని కూడా వేసుకోవాలి. 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక నీళ్ళను వడకట్టి పక్కకు పెట్టండి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే దుమ్ము వాసన పూర్తిగా పోతాయి. ఇప్పుడు గోబీని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొద్దిగా రైస్ ఫ్లోరు, కార్న్ ఫ్లోరు వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే రైస్ ఫ్లోర్ ప్లేస్లో మైదా అయినా యూస్ చేయండి. అలానే పసుపు, సాల్ట్, కారంని కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కకి పెట్టి రెస్ట్ ఇచ్చినట్లయితే గోబీ తినేటప్పుడు స్పైసెస్ అంతా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక గోబీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న అన్నంలోకి సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అన్నం ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. మరొక ప్యాన్లోకి గోబీని ఫ్రై చేసుకున్న ఆయిల్ని 3 స్పూన్స్ వరకు వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత క్యారెట్, ఆనియన్స్, క్యాప్సికము, క్యాబేజీ స్లైసెస్ని వేసుకొని ఒకసారి మొత్తం వెజ్జీస్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వెజిటేబుల్స్ అన్నిటినీ హై ఫ్లేమ్ మీద 3 మినిట్స్ వరకు టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకొని ఉడికించిన అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్నాక ఇందులోకి కారం, అలానే ధనియాల పొడి, గరం మసాలా లేదా మ్యాగీ మసాలా, జీలకర్ర పౌడర్, అలానే సోయా సాస్, గోబీని కూడా వేసుకొని రైస్ అనేది గింజలు విరగకుండా చాలా జాగ్రత్తగా కలపాలి. మొత్తాన్ని ఈవెన్గా కలుపుకోవాలి. అలా మన restaurant style gobi fried rice ready. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలానే లైక్ చేసి షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching.